Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనకు రీసెంట్గా లాంచ్ చేసిన Oppo Find X eight series ఏవైతే ఉన్నాయో వీటిలో Oppo Find X eight ఈ యొక్క వనిలా వేరియంట్ యొక్క ప్రీ రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. ప్రీ రివ్యూ అంటే ఆల్రెడీ లాంచ్ చేస్తారు కాబట్టి కంప్లీట్గా దీని యొక్క ఫుల్ స్పెసిఫిక్ రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ యొక్క మొబైల్ మీకు లిటరల్లీ సెవెంటీ థౌసండ్ రూపీస్కి లాంచ్ చేయడం అయితే జరిగింది. దీంట్లో మీకు రెండు కాన్ఫిగరేషన్స్ అయితే ఉంటాయి. ఒకటి twelve G B two fifty six G B, ఇంకోటి sixteen G B five twelve G B. And ఆ తర్వాత ఈ యొక్క ఒప్పో వాళ్ళే ఒక ఎయిట్ ఎగ్జైటెడ్ ఫీచర్స్ ఉన్నాయని అండ్ ఈ యొక్క మొబైల్ తీసుకోవడానికి ఎయిట్ రీజన్స్ ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారు. ఈ యొక్క ఎయిట్ రీజన్స్ నేను చెప్తూ అట్ the same time ఇది వర్త కాదా అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu tech launch YouTube channel. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మనకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ అయితే ఉండండి. ఆ యొక్క టాప్ ఎయిట్ ఎగ్జైటెడ్ రీజన్స్లో first one seven point eight five mm mobile thickness, one ninety three grams mobile weight, six point five inch ద్వారా వచ్చిన display, one point four five mm ద్వారా వచ్చిన thin bezels, one twenty X A I telescope zoom, lightning snap, triple prism periscope camera, Dimensity nine thousand four hundred processor, silicon carbon battery. ఈ యొక్క సిలికాన్ కార్బన్ బ్యాటరీ అనేది ముందుగా తెలుసుకుందాం, ఎందుకంటే కొత్తగా యూజ్ చేశారు కాబట్టి. మనకు ఇన్స్టెడ్ ఆఫ్ గ్రాఫైట్ వీళ్ళు యానోడ్ అయితే యూజ్ చేశారు. మరి ఈ యొక్క సిలికాన్ బ్యాటరీ యూజ్ చేయడం ద్వారా మనకేంటి లాభం అనే విషయంకి వస్తే, ముఖ్యంగా ఫాస్ట్ ఛార్జింగ్ బాగా సపోర్ట్ చేస్తుంది. అలాగే బ్యాటరీ సైకిల్స్ ఎక్కువ లైఫ్ సైకిల్స్ అయితే వస్తుంది చెడిపోకుండా. అట్ the same time ఈ యొక్క పర్ఫార్మెన్స్ కూడా మీకు చాలా ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఈవెన్ మీకు ఎండలో అయినప్పటికీ ఎక్స్ట్రీమ్ టెంపరేచర్లో కూడా పర్ఫార్మెన్స్ హై పీక్ రేంజ్లో ఉంటుంది. And at the final thing, most important thing, చాలా లైట్ వెయిట్గా దీన్ని డిజైన్ చేయడం అయితే జరిగింది. నేను ఈ యొక్క వీడియోలో ఒక్కొక్క ఫ్యాక్టర్ గురించి డీటెయిల్గా చెప్తాను, ఎవరైతే మిస్ కావద్దండి. విత్ the help of దాని యొక్క ఆ యొక్క మొబైల్తో తీసిన పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు నేను ప్రాక్టికల్గా అయితే చూపించబోతున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ అయితే చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. అండ్ ఆ తర్వాత దీంట్లో మీకు మూడు కలర్స్ అయితే ఉంటాయి. హవెవర్ కలర్స్ వచ్చేసి మీ ఇష్టం, మీరు ఏ కలర్ తీసుకున్నా స్పెసిఫికేషన్స్ ఏం చేంజ్ కావు కాబట్టి ఏ కలర్ అయినా తీసుకోండి. ఫామ్ ఫ్యాక్టర్ విషయానికి వస్తే ఇది కంపాక్ట్ సైజ్ మొబైల్ అని చెప్పాలి. సిక్స్ పాయింట్ ఫైవ్ నైన్ ఇంచ్తో వచ్చిన one point five K Tianma O L E D flat డిస్ప్లేతో అయితే తీసుకొచ్చారు. మీకు ప్రో మోడల్ మాత్రమే కర్వ్ డిస్ప్లేతో అయితే వస్తుంది. అండ్ అలాగే వన్ ట్వంటీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో sixteen hundred nits peak brightness with Dolby Vision support చేస్తుంది. And up to three thousand eight forty hertz దాకా పీడబ్ల్యూఎం డిమ్మింగ్ అయితే ఉంది. సో దీని ద్వారా ఫ్లికరింగ్ ఇష్యూస్ అనేవి మీకు మ్యాక్సిమం అయితే ఏమీ ఉండవు, ఈవెన్ మీరు బ్రైట్నెస్ తగ్గించినప్పటికీ. అండ్ కొంచెం Gorilla Glass seven i feature అయితే ఇచ్చారు. జనరల్గా Corning Gorilla Glass Victus two అనేది ఇప్పుడున్న అప్డేటు, కాకపోతే గొరిల్లా గ్లాస్ సెవెన్ I అనేది దానికంటే చాలా తక్కువ, గొరిల్లా గ్లాస్ విక్టస్ వన్ కంటే లో గ్రేడ్ వర్షన్ అనమాట.
ఇది ఎందుకు ఇలా ఇచ్చారో నాకైతే అర్థం కాలేదు. కాకపోతే ఇది గొరిల్లా గ్లాస్ విక్టస్ టూ అంత స్ట్రాంగ్ అయితే ఏమీ ఉండదు, ఇదొక విషయము. అండ్ నెక్స్ట్ ఈ యొక్క మొబైల్తో తీసిన రెండు ఫొటోస్ అయితే చూపిస్తాను చూడండి. ఒకటి వచ్చేసి ఆటోమేటిక్గా మొబైల్ ప్రాసెస్ చేసింది ఏఐతో, ఆ తర్వాత ఈ యొక్క రా ఫోటోని ఎడిట్ చేసింది. రెండు అయితే ఫెంటాస్టిక్గానే ఉన్నాయి. కాకపోతే ఏదైతే యొక్క ప్రాసెస్ అయిందో ఇది కూడా almost similar to edited one లాగానే ఉంది. సో డెఫినెట్లీ ఈ యొక్క ఫొటోస్ కూడా చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్లో అయితే వస్తున్నాయి. ఫొటోస్ కోసం అయితే ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ అయితే ప్రిఫర్ చేయొచ్చు, దీంట్లో మాత్రం నాది guarantee one hundred percent. And ఆ తర్వాత దీని యొక్క కెమెరాస్ విషయంకి అయితే వద్దాం స్టెప్ బై స్టెప్. దీంట్లో మీకు త్రీ కెమెరాస్ వచ్చేసి అన్ని ఫిఫ్టీ మెగాపిక్సెల్వే ఉంటాయి. ఫస్ట్ వన్ ఫిఫ్టీ మెగాపిక్సెల్, ఇది మీకు టెలిఫోటో లెన్స్ కోసం అయితే యూజ్ చేస్తారు, పెరిస్కోప్ కెమెరా. దీంట్లో మీకు L Y T six hundred sensor use చేస్తారు, ఓఐఎస్ సిస్టమ్ ఉంటుంది, ఎఫ్ టూ పాయింట్ సిక్స్ అపాచర్తో. రెండో fifty megapixel main camera, L Y T seven hundred camera sensor, అలాగే ఎఫ్ వన్ పాయింట్ ఎయిట్ అపాచర్తో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ చేస్తుంది. మూడోది అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్, ఇది కూడా fifty megapixel F two point O అపాచర్తో రావడం అయితే జరుగుతుంది. ఇది మీకు శాంసంగ్ జిఎన్ ఫైవ్ సెన్సార్ అయితే యూజ్ చేశారు. అండ్ మీకు field of view one twenty percent అయితే ఉంటుంది. అండ్ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, వీళ్ళు మనకు కంపారిజన్ ఎక్కడ చేస్తున్నారంటే ఈ యొక్క ఫైండ్ ఎక్స్ ఎయిట్కి Samsung Galaxy S twenty four అల్ట్రాకి దీంట్లో ఇచ్చిన కెమెరా సెన్సార్ సైజ్ ఏదైతే ఉందో Samsung S twenty four ultra కంటే ఎక్కువ ఉంది. సో దీని ద్వారా ఎక్కువ లైట్ లోపల పోతుంది. సో దీని ద్వారా మంచి బ్రైట్గా ఫొటోస్ అవుట్పుట్ రావడం అయితే జరుగుతుంది, ఈవెన్ మీకు నైట్ కండిషన్స్ అయినప్పటికీ అని దీని యొక్క అర్థం. కరెంట్ పోయింది, అందుకోసమే నేను బయటకు అయితే వచ్చాను. ఫైండ్ ఎక్స్ ఎయిట్ది one bar one point nine six sensor size, S twenty four అల్ట్రాది one bar three point five two sensor size అయితే ఉంటుంది. డయాగ్నల్గా మనం వెయిట్ మెజర్ చేసి చూసుకున్నట్టయితే ఫైండ్ ఎక్స్ ఎయిట్ది ten point three three mm అయితే ఉంటుంది, శాంసంగ్ది six point nine zero mm అయితే ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే larger sensor equal to better light capture అని మనమైతే చెప్పుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ సైడ్ డిస్ప్లే విషయానికి వస్తే మీకు థర్టీ టూ మెగాపిక్సెల్ అయితే ఇచ్చారు. ఎనీహౌ దీంట్లో యూజ్ చేసిన సెన్సార్ శాంసంగ్తో వచ్చిన ఈ యొక్క సోనీతో వచ్చిన I M X six one five front sensor అయితే ఇచ్చారు. ఇది మనకు ఫ్రంట్ కెమెరా పంచోల్ అయితే ఉంటుంది. సో కెమెరా విషయంలో డెఫినెట్లీ ఈ యొక్క మొబైల్ మీరు వన్ హండ్రెడ్ పర్సెంట్ కన్సిడర్ అయితే చేయొచ్చు. దీంట్లో నాది గ్యారంటీ ఖచ్చితంగా కెమెరా కోసం, అది కూడా మీరు నైట్ ఫోటోగ్రఫీ తీసే వాళ్ళకైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీని యొక్క సాఫ్ట్వేర్ పాలసీ విషయానికి వస్తే యాక్చువల్గా ఈ యొక్క మొబైల్ లాంచ్ అయింది ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తో. అప్ టు ఫోర్ ఇయర్స్ వరకు మీకు ఆండ్రాయిడ్ ఓఎస్ అప్డేట్స్ అయితే వస్తాయి. అంటే మీకు up to Android sixteen, seventeen, eighteen, nineteen వరకు మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అండ్ సెక్యూరిటీ ప్యాచెస్ విషయానికి వస్తే అప్ టు సిక్స్ ఇయర్ వరకు అయితే ఇచ్చారనమాట. సిక్స్ ఇయర్స్ అంటే మీకు టూ థౌజండ్ ఇప్పుడు థర్టీ వన్ వరకు అయితే ఉంటాయి. It's very long policy అనే చెప్పాలి. అండ్ ఒకసారి మనం వీళ్ళు ఎక్స్పోజ్ చేసిన ఒక ఫొటోస్ అన్ని కొన్ని రివ్యూ అయితే చేద్దాం. యాక్చువల్గా వీళ్ళు చెప్పింది ఏమంటే వన్ ఎక్స్లో, టెన్ ఎక్స్లో, సిక్స్టీ ఎక్స్లో, వన్ ట్వంటీ ఎక్స్లో ఒక ఫోటో అయితే తీశారు. దాన్ని కొంచెం రివ్యూ అయితే చేద్దాం. ఈ యొక్క ఫోటో అయితే గమనించండి. ఈవెన్ మీకు సిక్స్టీ ఎక్స్ అయినా సరే చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది. కాకపోతే రియల్ లైఫ్లో ఇంతే బాగా ఉంటుందని హోప్స్ అయితే పెట్టుకోవద్దండి.
ఎందుకంటే నేను ఫ్యూచర్లో కూడా ఇంకో వీడియో అయితే చేస్తాను. సో దాంట్లో ఈ యొక్క కెమెరా క్వాలిటీ ఎలా ఉందనేది ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్పడానికి నాకు కొంచెం స్కోప్ అయితే ఉంటుంది. ఎనీహౌ కెమెరా విషయంలో మీకు బ్లైండ్ ఫ్యాక్ట్ చెప్పాలనిపిస్తే కెమెరా ఇప్పటి నుంచే కాదు, వివో కావచ్చు, ఒప్పో కావచ్చు, మనకు చాలా రోజుల నుంచి వీటి యొక్క కెమెరాస్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనం వీటి యొక్క బ్యాటరీ విషయంకి అయితే వద్దాం. దీంట్లో మీకు five thousand six thirty milliampere battery, eighty watts charging support, fifty watts wireless magnetic charging అయితే ఉంటుంది. అండ్ అలాగే మీకు ten watts wireless charging support అయితే ఉంటుందన్నమాట. సో బ్యాటరీ విషయంలో ఈ యొక్క మొబైల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఫైవ్ థౌసండ్ మిలియాంపర్ బ్యాటరీ ఇచ్చారు, దాంతోపాటు మీకు ఎయిటీ వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ముఖ్యంగా ఫాస్ట్ ఛార్జింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు one hour one hour fifteen minutes కంటే లోపలే zero to one hundred percent మీకు ఫుల్ ఛార్జ్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాక దీంట్లో కొన్ని అడిషనల్ ఫీచర్స్ విషయానికి వస్తే వైఫై సెవెన్ ఉంటుంది, అలాగే బ్లూటూత్ వర్షన్ ఫైవ్ పాయింట్ ఫోర్తో నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్తో ఐపీ సిక్స్ ఎయిట్ అలాగే సిక్స్ నైన్తో I R blaster, U S B two point zero పోర్ట్తో అయితే ఉంటుంది. Dual stereo speakers, in display finger print స్కానర్తో mobile అయితే వస్తుంది. అండ్ ర్యామ్ రోమ్ విషయానికి వస్తే మీకు U F S four point zero storage type, L P D D R five X RAM ఉంటుంది, ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ ఓఎస్ ఉంటుంది, ఫోర్ ఇయర్ అప్డేట్స్ వస్తాయి, six year security patch updates అయితే వస్తాయి. సో సింపుల్గా చెప్పాలనుకుంటే ఈ యొక్క మొబైల్ అయితే మీకు చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. అండ్ ఫామ్ ఫ్యాక్టర్ విషయానికి వస్తే చాలా లైట్ వెయిట్గా చాలా స్లిమ్గా ఉండాలి అండ్ బెజిల్స్ చాలా తక్కువగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరికి ఈ యొక్క మొబైల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అందులో మాత్రం ఇంకా మీరు డౌట్ సందేహం పెట్టుకోవాల్సిన అవసరమే ఏం లేదు. అండ్ నెక్స్ట్ దీంట్లో పెరిస్కోప్ కెమెరా అయితే ఇచ్చారు కదా, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా అయితే పర్ఫామ్ చేస్తుంది. ఒకవేళ ప్రో మోడల్ అయితే దాంట్లో రెండు పెరిస్కోప్ కెమెరాస్ అయితే ఇచ్చారు, ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ. నేను ఆ యొక్క రివ్యూ చేసేటప్పుడు అందులో అయితే చెప్తాను. యాజ్ ఆఫ్ now ఈ యొక్క ఫైండ్ ఎక్సైట్ గురించి మాత్రమే మనమైతే మాట్లాడుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ దీని యొక్క చిప్సెట్, దీంట్లో మీకు Dimensity nine thousand four hundred processor అయితే ఇచ్చారు. ఇది almost equal to Snapdragon eight gen three ఏదైతే ఉందో సో దానికి సమానంగా అయితే ఉంటుంది. సో డెఫినెట్లీ పర్ఫార్మెన్స్ విషయంలో కూడా ఈ యొక్క మొబైల్ మీకు చాలా ఎక్స్ట్రీమ్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ యొక్క మొబైల్ తీసుకునే వాళ్ళు ముఖ్యంగా గేమర్స్ అయినా, కెమెరా లవర్స్ అయినా, షార్ట్ ఫిలిం తీసే వాళ్ళైనా సరే, నాలాగా కంటెంట్ క్రియేషన్ చేసే వాళ్ళైనా సరే, బెస్ట్ బ్యాటరీ కావాలనుకున్నా సరే, ఇలా ప్రతి ఒక్క క్వాలిటీలో ప్రతి ఒక్క పారామీటర్లో ఈ యొక్క మొబైల్ అయితే ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. కాకపోతే ప్రైస్ విషయం దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఇది స్టార్టింగే మీకు సెవెంటీ థౌసండ్ రూపీస్ అయితే ఉంది. ప్రైస్ మాత్రం లిటిల్ బిట్ కొంచెం ఎక్కువైందనే చెప్పాలి. కాకపోతే మీరు బ్యాంక్ ఆఫర్స్ ఇవన్నీ యూజ్ చేస్తే అరవై వేలకి ఈ యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది. సో సిక్స్టీ థౌసండ్కి ఈ యొక్క మొబైల్ వర్తే కానీ మీరు సెవెంటీ థౌసండ్కి అస్సలు అయితే వర్త్ కాదు, చాలా ఓవర్ ప్రైస్ అని చెప్పాలి. కాకపోతే నాకు చెప్తే మీరు బిగ్ బిలియన్ డేస్ సేల్స్లోనో, ఫ్లిప్కార్ట్ లేకపోతే అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్లోనూ దీంట్లో తీసుకోవడం అయితే మంచిది. మీకు ఏ యాభై వేలకే రావడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట ఓవరాల్గా చూసుకుంటే ఒప్పో ఫైండ్ ఎక్సైట్ దీని యొక్క ప్రీ రివ్యూ గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.